హాయ్ అండి, welcome to VL family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? చాలామంది అడుగుతున్నారు, మీకు మానిటైజేషన్ అయిందా, డబ్బులు వస్తున్నాయా అని చెప్పేసి అడుగుతున్నారు. ఈరోజు అందరికీ ఆ వివరాలు, మాకు ఎంత మనీ వస్తున్నా, యూట్యూబ్కి మంత్లీ ఎంత మనీ వస్తుందని చెప్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాం. ఎండ్ వరకు అయితే చూడండి. నేను యూట్యూబ్ మనీ కోసమే స్టార్ట్ చేశానండి. అవును, నిజంగా నేను మనీ కోసమే స్టార్ట్ చేశానండి. ఏదో సరదాగా షో ఆఫ్ కోసం మొత్తం ఏదో చూపించాలని కాకుండా నేను మనీ కోసమే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళకి తనకంటూ ఒక సంపాదన ఉండాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పేసి ప్రతి వాళ్ళు అనుకుంటారు. అలాగే నేను కూడా అనుకున్నాను. ప్రతి భర్త ఏదో విషయంలో, ఏదో కోపంలో ఏదో ఒక ముక్క అంటాడు. ఏమని? పోతే పో, ఎక్కడికైనా పో అని చెప్పేసి అని అంటాడు. ఏదైనా ఒక 10 రూపాయలు అడగాలన్నా భర్తను అడగాలంటే చాలా కష్టం, చాలా బాధ అనిపిస్తుంది కదా. అలాగే నేను ఏదంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత నాకు ఏం అర్థమైందంటే, నేనంటూ ఒక జాబ్ చేయాలి, నేను ఎంతో కొంత సంపాదించాలనుకున్నాను. టీచర్ జాబ్ అయితే చేద్దాం, టీచర్ జాబ్ చేద్దామని, కానీ కుదరలేదు ఇక్కడ. ఎందుకంటే నేను చదువుకుని 10th వరకు, తర్వాత ఇంటర్ అయితే కట్టాను. జాబ్ చేద్దామంటే నాకా పెద్ద ఇంగ్లీష్ అంత రాదు. ఏదో మాట్లాడైతే మాట్లాడగలుగుతాను కానండి, ఫ్లూయెంట్గా టీచర్ జాబ్ చేసేంత ఇంగ్లీష్ అయితే రాదు. అండ్ ఇక్కడ ఊర్లో ఈ జాబ్ చేద్దామని అంత ఊరైతే కాదు, చిన్న పల్లెటూరు టైపు. ఇంకా అలా అనిపించిన తర్వాత మా అబ్బాయి బర్త్డేకి నేను యూట్యూబ్లో మామూలు సరదాగా ఒక వీడియో తీసి ఇన్స్టాలో అయితే పోస్ట్ చేశాను. పోస్ట్ చేస్తే అప్పుడు ఏమన్నారంటే అందరూ కూడా, అరే వీడియో బాగా చేస్తున్నావు, బాగా మాట్లాడుతున్నావు, యూట్యూబ్ స్టార్ట్ చేయని చెప్పేసి అన్నారు. ఇదేదో బాగుంది అని చెప్పేసి నేను అక్కడ స్టార్ట్ చేశాను. అండ్ యూట్యూబ్ గురించి తెలుసుకోవడం మొదలు పెట్టాను అనమాట. కానీ ప్రతి ఒక్కరు కూడా మిస్టేక్ ఎక్కడ చేస్తారంటే, యూట్యూబ్ అంటే ఏంటి, ఏం చేయాలనేది ముందు స్టార్ట్ చేసిన తర్వాతే మొదలు పెట్టాలి. సో ఇవన్నీ
యూట్యూబ్ పాలసీకి అయితే ఒక రూల్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ 1 ఇయర్లో 4000 వాచ్ అవర్స్ అవి లాంగ్ వీడియోల వల్ల, లైవ్ల వల్ల అయితే వస్తాయి. అండ్ ఒక 3 నెలల్లో 1 కోటి వ్యూస్ అయితే రావాలన్నమాట. కోటి వ్యూస్ రావాలంటే మన దాంట్లో కంటెంట్ ఉండాలి, లేదంటే అండ్ సెలబ్రిటీ అయితే ఉండాలి. అప్పట్లో ఏంటంటే వీడియో పెట్టగానే తను మనకి రెవెన్యూ ఎలా అంటే యాడ్స్ రాగానే రెవెన్యూ అయితే వచ్చేసేదంట. ఇప్పుడు ఏంటంటే ప్రతి దానికి చాలా కాంపిటీషన్ అయితే ఎక్కువగా ఉంది. అండ్ ఆ కాంపిటీషన్ తట్టుకుని మన తగ్గట్టుగా, మన టేస్ట్కి తగ్గట్టుగా మన లైఫ్ స్టైల్ చూపించాలంటే మాటలు కాదు. అండ్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టం. నేను వచ్చేసి మినీ మానిటైజేషన్లో అయితే అయ్యానమాట ఎలిజిబుల్. మినీ మానిటైజేషన్కి 30 lakhs వ్యూస్కి స్టార్టింగ్లోనే వచ్చాయి.
ఎలిజిబుల్ అయిన తర్వాత మన దానికి సూపర్ చాట్స్ అని ఒకటి ఉంటుంది. ఆ సూపర్ చాట్స్లో మనకి మన వీడియోస్ ఎవరికైనా నచ్చితే దాన్ని మన సబ్స్క్రైబ్ చేసుకుని మెంబర్ కింద మారి డబ్బులు అయితే వేయచ్చు. అది కొంచెం డబ్బులు వేయడం వల్ల కొంచెం నాకు ప్రాఫిట్ అయితే వచ్చింది. అంటే డబ్బులు అయితే మనకి ఇంకా రాలేదు, అండ్ దగ్గరలో అయితే ఉంది మినీ మానిటైజేషన్లో సూపర్ చాట్స్ ద్వారా. అండ్ ఫుల్ మానిటైజేషన్ అయితే ఇంకా అవ్వలేదు. సో దాని గురించి కొంచెం ఫీలింగ్ ఉంటుంది, ఫుల్ మానిటైజేషన్ అవ్వలేదని. కానీ అయినా సరే తగ్గేదేలే, ఇంకా అలా వీడియోస్ చేస్తానే వచ్చాను. ప్రస్తుతానికి యూట్యూబ్లో మనీ అయితే నేను అసలు ఏం తీసుకోలేదండి ఇంకా. అండ్ ఫ్యూచర్లో ఇంకా తీసుకుంటానేమో అని ఒక నమ్మకం అయితే ఉంది. అయినా సరే ఎక్కడ తగ్గేదిలే, చేస్తూ ఉంటాను. అండ్ మీరు కూడా నాకు 28K followers ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇదంతా కూడా నా హస్బెండ్ అండ్ మా అన్నయ్య, అమ్మ, నాన్న అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్తో అయ్యింది. అండ్ నేను ఇంతవరకు అట్లీస్ట్ నేను ఇలాగైనా చేయగలుగుతున్నాను అంటే, నేను ఇంత మనీ తీసుకోకపోయినా, మనీ రాకపోయినా ఇన్ని రోజుల నుంచి ఇన్ని కష్టపడి వీడియోలు చేస్తున్నారు కదా, ఎందుకండి కష్టం పడుతున్నారు, డబ్బులు రాకపోతే ఎందుకని మీరు అనుకోవచ్చు. కానీ ఒక ప్యాషన్ అనేది ఉంటుంది కదా, నేను అంటూ ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి ఉంటుంది కదా. సో నేను ఎంతవరకు కష్టపడతానో అంతవరకు కష్టపడతానండి. అండ్ ఎలిజిబుల్ అయ్యి యూట్యూబ్ నుంచి ఒక 10,000 అండ్ చూపించి నా భర్తకి, ఇదిగో బాబా మన యూట్యూబ్ సంపాదన అని చెప్పేసి చూపించాలని నాకు అది ఆశ అనమాట.
ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ ఒక ఆడవాళ్ళు యూట్యూబ్ చేస్తుంటే చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తాయండి. అలాగే నాకు చాలా బ్యాడ్ కామెంట్స్ అయితే వచ్చేవి. ప్రతి కామెంట్ నేను చదవకుండా ఉండను, ఎందుకంటే ఏ టైంలో ఏ కామెంట్ వస్తాయా అని భయపడుతూ ఉంటాను. ఎందుకంటే నా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారు, అంత ఎందుకు మా పిల్లలే చూస్తుంటారు. ఆ కామెంట్స్ చదివి ఏంటమ్మా అని చెప్పేసి ఏమన్నా బాధపడతారేమో అని చెప్పేసి ప్రతి కామెంట్ నేను ప్రతిసారి చెక్ చేసుకుని అండ్ కామెంట్ బాగోకపోతే డిలీట్ చేస్తాను. నేను అసలు ఉంచను. కొంతమంది ఏంటంటే కామెంట్స్ ఉంచుకుంటారు, కానీ నాకు ఉంచబుద్దేదు, కామెంట్స్ అయితే డిలీట్ చేస్తాను. యూట్యూబ్లో తర్వాత నాకు తెలిసి వచ్చిందంటే లైవ్ చేయాలి, ఇంక దగ్గరకు వచ్చేసిన తర్వాత 1 ఇయర్ తర్వాత మనకు వాచ్ అవర్స్ అనేవి తగ్గిపోతూ వస్తాయి అనమాట. నాకేంటంటే టెన్షన్ వచ్చింది, అనవసరంగా నేను ఇంత టైం వేస్ట్ చేసుకున్నానా అని బాధ అనిపించింది. అండ్ ఇంత కంటెంట్ ఇచ్చాను, షార్ట్స్ వైరల్ అయ్యాయి, మంచి ఫాలోవర్స్ వచ్చారు, ఏంటి ఇలా చేసుకున్నానా అని బాధ అనిపించింది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే హాఫ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఫుల్ మానిటైజేషన్ కోసం లాంగ్ వీడియోస్, లైవ్లు గట్రా చేయాలన్నమాట. నేను లైవ్ చేసిన స్టార్టింగ్లో అయితే చేశాను, బాగానే వచ్చారు, ఫాలోవర్స్ వచ్చారు, వాచ్ అవర్స్ కూడా బాగానే పెరుగుతూ ఉన్నాయి. నేను సడన్గా కొంచెం షార్ట్స్ మీద ఇంట్రెస్ట్, అంటే కొంచెం ఫాలోవర్స్ పెరుగుతున్నారు కదా అని చెప్పేసి షార్ట్స్ మీద ఏంటంటే ఇంట్రెస్ట్ చూపించాను. దానివల్ల ఏంటంటే వాచ్ అవర్స్ టైం అయిపోతూ ఉన్నాయి. వాచ్ అవర్స్ మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం వల్ల, లాంగ్ వీడియోస్ పోస్ట్ పెట్టకపోవడం వల్ల పుష్ అవడం మానేసినాయి అనమాట లాంగ్ వీడియోస్. నాకు ఇన్ని జరిగినా ఫుల్ మానిటైజేషన్ అవ్వలేదని చెప్పేసి చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే 1 ఇయర్ నుంచి నేను ఎన్నో లాంగ్ వీడియోస్ తీశాను. అండ్ నేనేమనుకున్నానంటే నేను కరెక్ట్ కంటెంట్ ఇవ్వలేదేమో అని నేను అనుకున్నాను. అండ్ టైంకి పోస్ట్ చేయకపోవడం వల్ల పుష్ అవ్వలేదేమో అని చెప్పేసి అనుకున్నాను. ఒకసారి నాకు ప్రమోషన్ కోసం అని ఒక ప్రోడక్ట్ ఒకరు వచ్చి అడిగారండి, ఇది ప్రమోషన్ చేస్తారండి అని చెప్పేసి. అదేంటంటే సర్ఫ్ అనమాట, అంటే లిక్విడ్, సర్ఫ్ లిక్విడ్ ఉంటుంది కదా, వాషింగ్ మిషన్ సర్ఫ్ లిక్విడ్, అది వచ్చింది. కాకపోతే నేను చేస్తానని అన్నాను, కానీ నాకు ఎందుకో డౌట్ వచ్చింది. ఎందుకంటే అది నేను ప్రమోషన్ చేశాను అనుకోండి, అది వాడి బాగుంది అని అంటేనే చేస్తే మంచిది కదా అని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట. దాని గురించి రివ్యూస్ అంత బాగోలేదు.
రివ్యూస్ బాగోపోతే ఇదేంటిది ప్రోడక్ట్ బాగోలేనట్టుంది కదా, ప్రమోషన్ చేయమంటున్నారు, మళ్ళీ ప్రమోషన్ చేశాను అనుకోండి రేపు పొద్దున్న మళ్ళీ సబ్స్క్రైబర్స్ అందరూ చూసి మన ఫాలోవర్స్ అందరూ మళ్ళీ ఫీల్ అవుతారు, బాగాలేదు ఇదేంటి ప్రోడక్ట్ ఇలాంటివి చేశారని చెప్పేసి అంటారేమో అనే భయంతో నేను అది చేయలేదనమాట. ఆ కంపెనీ పేరు చెప్దామంటే నాకు ఎందుకో చెప్పబుద్ధి కావట్లేదు, ఎందుకు వాళ్ళేదో ప్రయత్నం వాళ్ళు చేసుకుంటున్నారు కదా, నాకేదో నచ్చలేదు. అండ్ దాని రివ్యూస్ కూడా బాగాలేదండి అసలు. కానీ అది చేయమన్నారు, నేనేదో డబ్బులు వస్తాయని చెప్పేసి నేను చేశాను అనుకోండి, వాళ్ళకి నాకు తేడా ఏముండదు కదా. అండ్ నా ఫాలోవర్స్కి నా సబ్స్క్రైబర్స్కి మంచి ఏ కొలాబరేషన్ కానీ ఏంది ఏ ప్రోడక్ట్ కానీ చూపించినా క్వాలిటీ అయితే చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ డబ్బు గురించి అయితే నేను చూసుకోలేదు, అదనమాట. నేను ఎంతవరకు వెళ్తాను ఏంటన్నది మీ చేతిలోనే ఆధారపడి ఉంది. మనకి లైవ్ల ద్వారా సూపర్ చాట్స్ బాగా వచ్చాయండి. లైవ్ల ద్వారా సూపర్ చాట్స్ మెంబర్షిప్లు గటా బాగా వచ్చాయి. దానివల్ల కొంచెం మనీ అయితే వచ్చింది. అంటే మనీ రావడం అంటే మన చేతికి ఇంకా రాలేదండి. సూపర్ చాట్స్ ద్వారా కొద్ది రోజులు అయితే వస్తాయి. అండ్ ఫుల్ మానిటైజేషన్ కోసం వెయిటింగ్ అనమాట.
అండ్ ఈ వీడియో నేను ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అండి, అందరూ అడుగుతున్నారనమాట, మీకు 20,000 వస్తున్నాయా, 10,000 వస్తున్నాయా, 30,000 వస్తున్నాయా, లైవ్లు పెట్టినప్పుడు అడుగుతారు. అండ్ రియల్గా ఆయన దగ్గరికి వచ్చి అడుగుతారు, అండ్ నువ్వు ఇంత యూట్యూబ్ చేస్తున్నావు కదా, డబ్బులు ఏమైనా వస్తున్నాయా, ఎంత వస్తున్నాయా, లక్ష వస్తున్నాయా, చేయొచ్చు అంటావా అని చెప్పి. అండ్ ఇందులో చాలా వరకు కష్టం ఉంటుందండి. అండ్ కష్టం పడ్డవాడికే మాత్రం లాభం అయితే దొరుకుతుంది. అండ్ మన హోల్ కాన్సెప్ట్ ఇంట్రెస్ట్ మొత్తం అంతా కూడా యూట్యూబ్ మీద పెడితేనే మనకు మనీ అనేది జనరేట్ అవుతుంది అనమాట. అండ్ డబ్బులు ఊరికే రావు కదండి, మన గుండు తాత చెప్తారు కదా అలాగా.
నేను వాట్సాప్ డీపీ పెట్టుకోవడానికే చాలా భయపడేదానండి, అంతలా ఉండేదాన్ని. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే నాకు ఈ రోజుకే నమ్మబుద్ధి కావట్లేదు. వాట్సాప్ డీపీ పెట్టాలన్నా వాట్సాప్ స్టేటస్ పెట్టాలన్నా సరే భయపడేదాన్ని. అటువంటి దాన్ని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానంటే నేను మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనే కసితోనే నేనైతే స్టార్ట్ చేశాను. నేను సక్సెస్ అవ్వాలళ్తానా లేదా అన్నది మీ చేతిలోనే ఉంది. So thanks for your support. And ముందు ముందు ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. And till then, see you in next video. Bye bye. Thank you so much.